రేపే మనకు vaikunta ekadashi, దీనినే ముక్కోటి ఏకాదశి అంటారు. ఇది మనకు శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా అద్భుతమైన రోజు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మీరు ఈ చిన్న మూటని కట్టి స్వామివారి పటం ముందు పెడితే అద్భుతమైన ఫలితం వస్తుంది. మీకు ఉండే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శనివారముతో కూడి ఏకాదశి వస్తే పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఇది అద్భుతమైన తిథిగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఈ రోజున ఈ చిన్న మూటని కట్టి లక్ష్మీనారాయణ పటం ముందు పెట్టుకుంటే అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. ఈ మూట కట్టడం వల్ల అనేక రకాల అప్పుల బాధల నుంచి మనం బయటపడగలుగుతాము. అనేక రకాల ఇబ్బందులు కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ముక్కోటి ఏకాదశి ఇదేంటంటే మనకు ఈ రోజు అంటే ముఖ్యంగా శనివారం రోజు కలిసి వచ్చింది. దీనినే మనం ఏంటంటే vaikunta ekadashi అంటారు. ముప్పై మూడు కోట్ల దేవతలు ఏంటంటే భూమి మీదికి వచ్చే రోజు. ఈ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఏంటంటే ఉత్తర ద్వారం నుంచి విష్ణువుని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే మనం కూడా ఏంటంటేనండి తెల్లవారుజామునే అంటే చక్కగా విష్ణు ఆలయానికి వెళ్ళి, లేదంటే దగ్గరలో ఉండే అంటే విష్ణువు ఆలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే ఉత్తరం ద్వారా దర్శనం చేసుకోవాలని చాలామంది కూడా ఏంటంటే తెల్లవారుజాము నుంచే భక్తుల రద్దీ అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలామందికి కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది కలగదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలి, అలానే కాకుండా ఈ మూటని ఎలా కట్టాలి, ఎలా కడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు నార్మల్గా వచ్చేసి ఏంటంటే అందరికీ కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది కలగదు కదా. కలగని వాళ్ళు ఏం చేయాలి అండి అంటే మేము స్వామివారిని దర్శించుకోలేము కదా అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేయండి. మనమంటే శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా చేయండి. ఉదయాన్నే లేచి మీరు చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అనంతరం ఏంటంటే కనుక స్వామివారిని దర్శించుకోవటానికి ఉత్తర ద్వార దర్శనం కోసం మీరు చక్కగా అంటే ఆలయానికి వెళతారు. అక్కడ ఏంటంటే ఉత్తర ద్వార దర్శనం కోసం చాలా భక్తు అంటే భక్తులు ఉంటారు. మనకు అంటే ఒక్కొక్కసారి మనకు ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది, అలా మనకు కలగదు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇంట్లోనే మీరు అంటే విష్ణువుకు సంబంధించిన ఫొటోస్ అనమాట, ఏవైనా పర్వాలేదు, రాముడిది కానీ కృష్ణుడిది కానీ లక్ష్మీ నరసింహస్వామిది కానీ వెంకటేశ్వర స్వామి పటం ఏదైనా సరే కానీ మీరు ఏం చేయండి అంటే కనుక ఉత్తరం వైపుకు పెట్టుకోండి. అంటే ఉత్తరం వైపు మనకు ఉంటుంది కదా నార్మల్ నార్మల్గా పడమట ఉత్తరం ఇలా మనం అంటూ ఉంటాం కదండి. ఉత్తరం వైపున ఈ ఫోటోని పెట్టండి, ఈ ఫోటోని పెట్టండి. లేదంటే లక్ష్మీనారాయణ పటం ఉన్నా సరే మీరు ఉత్తరం దిక్కున పెట్టుకోండి. ఉత్తరం దిక్కున పెట్టుకొని పూజా కార్యక్రమాలు చేసుకుంటే మంచి శుభ ఫలితం వస్తుంది. అంటే మనకు ఉత్తరం వైపు అంటే ఉత్తరం దిక్కు అనేది కుబేర స్థానం కాబట్టి కుబేరుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుందని పండితులు చెబుతున్నారు. గంటలోనే మీ సుడి తిరిగిపోయి మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. కుబేరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉత్తర స్థానం అనేది ఎప్పుడు కూడా కుబేరుడికి అంకితం చేయబడుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. అక్కడ ఏంటంటే స్వామివారి పటం ముందు యాజ్ it is గండి మనము అంటే నైవేద్యము ఏదైనా సరే అంటే పుష్పాలను సమర్పించాలి, తులసి దళాలను సమర్పించాలి, దీపం పెట్టుకోవటం అంటే కుంకుమ పసుపులతో బొట్టు పెట్టడం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా స్వామికి దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకోవాలి. పూజించుకున్న తర్వాత ఏంటంటే రెండు మంత్రాలను ఖచ్చితంగా చదవాలి ఈ రోజుని మనకు శాస్త్రాలు పండితులు చెబుతున్నారన్నమాట. ఏం మంత్రాలంటే కనుకనండి, మనం ఏమీ చేయలేము, ఉపవాసం ఉండలేము, ఏం చేయలేము అనుకునేవారు కనీసం మీరు ఒక దీపం పెట్టుకుని ఉత్తర వైపున పెట్టి పూజించుకుని ఆ తర్వాత తులసీమాలను సమర్పించని స్వామివారికి సంతోషించి మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తాడు. అలాగే కాకుండా ఏంటంటే ఈ మంత్రాలను పఠించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, లేదంటే ఓం నమో నారాయణాయ నమః అనేసి ఇరవై ఒక్క సార్లు కానీ లేదంటే పంతొమ్మిది సార్లు కానీ పఠించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం చూడగలుగుతాము. ఉత్తరం వైపున స్వామివారిని పెట్టి పూజించుకుంటే మనం ఉత్తర ద్వార దర్శనం చేసినంత పుణ్యఫలం మనకు కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరిస్తే మంచి శుభ ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అంటే కుబేరుడు అంటే నార్మల్గా ఏంటంటే కుబేరుడు యొక్క అనుగ్రహం ఉంటే ధనము, సంపాదన ఇవన్నీ కూడా మనకు కలుగుతాయి. గంటలో ఏందండి, అరగంటలోనే మనం కోటీశ్వరులాగా మారుతామన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం మూట కట్టాలని చెప్పాం కదా, ఈ మూట దేని కొరకంటే గనకనండి గుర్తుపెట్టుకోండి, అప్పులు అధికంగా ఉన్నాయండి, ఎంత చేసినా కానీ మాకు అప్పులు తీరటం లేదండి, అప్పుల బాధలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి, అప్పనే కాదు చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతున్నాము, ఎంత అంటే మేము అప్పుని తీర్చాలనుకుంటున్నాం కానీ అప్పు అనేది రెట్టింపు అవుతుంది కానీ అప్పు తీరటం లేదండి అని బాధపడుతూ ఉంటారు కదా, వాళ్లకు టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందనమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమి లేదు, గుర్తుపెట్టుకోండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే వస్తువులే మనం బయటికి వెళ్ళి డబ్బుని ఖర్చు పెట్టి తెచ్చుకొని పరిహారము చేసి ఫలితము రాక ఇబ్బంది పడాల్సిన పనే లేదని పండితులు కూడా చెబుతున్నారనమాట. అన్నీ ఇంట్లో దొరుకుతాయి. ఇంట్లో ఉండే వస్తువులతోనే పరిహారము చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అప్పు ఉంది, బాధలు ఉన్నాయి అనుకునే వారికి జీవితంలో బాధలు అప్పులు పోవటానికి అవకాశం ఉంటుందని కూడా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఎందుకంటే శనివారంతో కలిసి వచ్చింది కదండి ఏకాదశి. ఈ రోజున ఒక చిన్న పరిహారము చేసినా అది కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది. అది ఖచ్చితంగా సిద్ధించి విష్ణు యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుందని కూడా మనకు పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి మీరు ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా మనం చెప్పుకునే విధంగా ఏంటంటే ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. పసుపు రంగు వస్త్రము విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది అనమాట విష్ణువుకు. కాబట్టి మీరు పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఒక పదకొండు యాలకులు, పదకొండు రూపాయలు, కాస్త పచ్చకర్పూరం, కుంకుమ, పసుపు, ఇంతే. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. మనం పెద్దగా ఏడా డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకుంటున్నాం. యాలకులు మన ఇంట్లో ఉంటాయి, పచ్చకర్పూరం మన ఇంట్లో ఉంటుంది. పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలని తీసుకోండి, కుంకుమ పసుపుల్ని తీసుకోండి, సరిపోతుంది. మీరు ఏం చేయండి అంటే కనుక మీ పూజా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత చక్కగా పసుపు రంగు వస్త్రం చిన్నది పరచండి. పాతదైనా పర్వాలేదు కానీ నీళ్ళల్లో అప్పటికప్పుడు తీసేసి మీరు వాడుకోండి. ఆరిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇలా పదకొండు యాలకులు, చిటికెడు కుంకుమ, పసుపు, పదకొండు రూపాయలు, కాస్త పచ్చకర్పూరం పెట్టేసి మూట కట్టి స్వామివారి పటం ముందు పెట్టి చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. అప్పులు తీరిపోవాలి, అప్పులు ఉండకూడదు. అలానే కాకుండా అప్పులతో మేము చాలా ఇబ్బంది పడుతూ పోతున్నాము, మాకు లక్షల్లో అప్పు ఉంది, కోట్లల్లో అప్పు ఉంది, లేదంటే వేలల్లో అప్పు ఉన్న అప్పే కదండి. కాబట్టి ఏంటంటే నియమం నిష్ట నియమాల అంటే నియమాలతో చేయండి. అలాగే కాకుండా స్వామివారి పటం ముందు పెట్టుకుని చక్కగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత రాత్రంతా కూడా దాన్ని వదిలేసి లేదంటే ఉదయం చేసుకుంటే సాయంత్రం వరకు దాన్ని అలాగే వదిలేసి ఆ తర్వాత ఏంటంటే దీన్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా అప్పు తిరిగిపో అంటే తీరిపోతుంది. అప్పు నుంచి మీరు బయటపడగలుగుతారు. అప్పులు అనేవి మీ జీవితంలో మళ్ళీ రావని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఇది చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చే పరిహారం. దీన్ని కనుక మీరు పరిపూర్ణ నమ్మకంతో చేస్తే అద్భుతం చూస్తారండి. మహా అద్భుతమైన పరిహారం అని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. ఇదేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం మనకేంటంటే చాలా వరకు కూడా అప్పుని తీర్చడానికి the best పరిహారం అని చెప్పొచ్చు. ఇలాంటి తిదివార నక్షత్రం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ఋషులు కానీ మునులు కానీ ఈ రోజు అంటే మన పూర్వకాలంలో పూర్వీకులు కూడా కొంతమంది ఈ రోజున ఈ పరిహారం ఆచరించేవారనమాట. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి ఈ రోజు అంటే మనకు నార్మల్గా ఏంటంటేనండి నెలకు అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలలో రెండు సార్లు ఏంటంటే మనకు అంటే ఏకాదశి తిథి వస్తుంది. కానీ అన్ని ఏకాదశుల కంటే కూడా ఏకాదశి పరమ పవిత్రమైనది అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ చిన్న మూటని అంటే కట్టి మీరు చూడండి. అప్పు కోసం కట్టండి, కష్టం కోసం కట్టండి. ఇప్పుడు అప్పులు అధికంగా ఉంటేనే మనకు కష్టం వస్తుంది, బాధ కలుగుతుంది. అదే అప్పు తీరిపోయింది అనుకోండి, బాధ ఉండదు, కష్టం అనేది ఉండదు కదా. కాబట్టి మీరు ఇలా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం మారిపోతుంది. మనం ఏమీ లేదు రా అంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టును తాకడం, ఆ తర్వాత ఈ మూటని పెట్టడం, వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయడం. ఇక ఆ తర్వాత మీరు పెట్టొచ్చిన తర్వాత ఎవరు ఇప్పి చూసినా మనకు సంబంధం లేదు, ఆ మూట ఎక్క ఎట్టుపోయినా మనకు సంబంధం లేదు. కానీ ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది, ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది, మనకంతా కూడా మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా జీవితం మారిపోతుంది, మనం ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము. డబ్బుతో పాటు మనకు చక్కటి సంపాదన కూడా మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారము చాలా మంచి పరిహారం. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారి జీవితం అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ మారిపోతుంది. వారికి అప్పులు అనేవి ఉండవు, వారి జీవితంలో అప్పు అనే మాట మళ్ళీ రాదని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా విధి విధానాలను చక్కగా పాటించి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారము రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ చెయ్యండి. ఉదయం చేస్తే సాయంత్రం తీసుకెళ్ళి మనం ఏంటంటే రావి చెట్టు మొదట్లో పెట్టాలి. ఒకవేళ సాయంత్రం ఆచరిస్తే రాత్రంతా కూడా ఉంచి ఉదయం మరునాడు ఉదయం పొద్దున్నే తీసుకెళ్ళి మనం రావి చెట్టు మొదట్లో వదిలేసి రావాలి. ఇలా కూడా చెయ్యొచ్చు. ఎలా చేసినా కానీ ఫలితం వస్తుంది, అప్పైతే తీరిపోతుంది అనమాట. ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే దగ్గరలో ఉండే విష్ణు ఆలయానికి వెళ్ళి ఈరోజు విష్ణు సేవ చేయొచ్చండి. అంటే అక్కడ ఏంటంటే పసుపు కుంకుమల్ని గడపకు రాయటం, చక్కగా ఏదైనా సరే ప్రసాదాలను పంచిపెట్టడం, ఆ గుళ్ళో ఏదైనా సేవ చేస్తే విష్ణుమూర్తికి సేవ చేసినట్టని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా దగ్గరలో ఉండే విష్ణు ఆలయాలకి వెళ్తే అక్కడ మీరు ఏదైనా సరే ఒక సేవ చేయండి. అలా సేవ చేస్తే మంచి శుభ ఫలితం వస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. కోటి రెట్ల పుణ్యఫలాన్ని మనం సంపాదించుకోగలుగుతాము. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, కోరికలు తీరటం లేదు, కోరికల వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాము, కోరికలు చాలా ఉన్నాయి కానీ ఆ భగవంతుడు మా కోరికను తీర్చటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అనుకుంటారు కదా.
అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేయండి. ముందుదేమో మనం అప్పుని తీర్చుకోవటానికి చేశాం కదా. రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కోరికల పరంగా. ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని ఉంది, మాకు అసలు మేము బాగా చదువుకున్నామండి, అయినా కానీ మాకు జాబు రావటం లేదండి, ఏం చేయాలో అర్థం కావటం లేదని బాధపడుతూ ఉంటారు కదండి చాలామంది కూడా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేయండి. మనం అంటే మన సొంతంగా చెప్పేది కాదు, పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. దీనికి చాలా అంటే ప్రాధాన్యత ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. పదకొండు రూపాయలు తులసీ దళాలు, కుంకుమ, పసుపు తీసుకోవాలి. ఇంతే, ఇంకా ఇంతకు మించి మనం తీసుకోవాల్సిన పనే లేదనమాట. ఈ రోజు ముక్కోటి ఏకాదశి తిథి రోజున లేదంటే vaikunta ekadashi తిథి రోజున ముప్పై మూడు అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు భూలోకానికి దిగి వచ్చే ఈ రోజున కనుక ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే మీ సిడు తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఏం చేయండి అంటే కనుక ఉద్యోగం రావాలన్నా, వృత్తి బాగుండాలన్నా, వివాహం కుదరాలన్నా, వివాహంలో ఆటంకాలు వచ్చి ఇబ్బందులు వచ్చి వివాహం అనేది పెండింగ్ పడిపోతుందండి, అసలు మాకు సంబంధాలే రావటం లేదండి, మా దరిద్రం ఏందో అని బాధపడుతూ ఉంటారు కదండి చాలామంది కూడా. అలాంటి వాళ్ళు కానీ ఉద్యోగపరంగా కానీ ఏం చేయండి అంటే కనుక దీనికి కూడా మీరు పసుపు రంగు వస్త్రమే వాడాలి. ఎరుపుది వాడకూడదా అండి, తెలుపుది వాడకూడదా అండి అంటే వాడొచ్చండి, ఏం కాదు. కానీ పసుపు రంగు వస్త్రం అనేది కొంచెం ఎక్కువగా శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట. కాబట్టి పసుపుది వాడమని చెబుతున్నాను అంతేండి. ఏం చేయండి అంటే వస్త్రాన్ని పరిచి పదకొండు రూపాయలను అంటే పెట్టండి. రెండు పసుపు కొమ్ములు, ఒక ఐదు తులసి దళాలు, చిటికెడు కుంకుమ పసుపు పెట్టండి. కొంచెం పచ్చకర్పూరం పెట్టండి. మూట కట్టండి. మూట కట్టి సంకల్పం చెప్పుకోండి. దేనికోసం మీరు మూట కడుతున్నారు? అప్పు తీరా అంటే సారీ అండి, కోరిక ఏ కోరిక తీరాలని మూట కడుతున్నారో ఆ ఒక్క కోరిక మాత్రమే చెప్పుకోండి. ఉద్యోగం రావాలని మూట కడితే ఉద్యోగం కోసం మాత్రమే కట్టుకోండి. అంటే మీకు వివాహం జరగాలని ఉంటే వివాహం కోసం మాత్రమే మూట కట్టండి. మీరు కోరుకున్న వారు అంటే వివాహం చేసుకోవాలనుకుంటే అలా కూడా మీరు ఇలా మూట కట్టవచ్చు. ఈ మూటని కట్టిన తర్వాత స్వామివారి పటం ముందు పెట్టాలి. ముందు మూట కట్టకూడదు, ముందు పరిహారం అంటే పరిహారం చేయకూడదు. ముందు పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. అన్నీ కూడా పని అంటే పూజా కార్యక్రమాలు అంటే అయిపోయిన తర్వాత ఇలా మూట కట్టాలి. కట్టి స్వామివారి పటం ముందు పెట్టుకోవాలి. మనం దగ్గరలో ఉండే విష్ణువు రూపాల్లో ఉండే ఆలయాలకు వెళ్తాం కదా, నరసింహస్వామి కానీ వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, లేదంటే ఇలా మనం ఏంటంటే కనుక విష్ణువు రూపంలో ఉండే ఆలయానికి ఏ ఆలయానికి వెళ్ళినా అక్కడ హుండీలు ఉంటాయి కదండి. నార్మల్గా అన్ని దేవాలయాల్లో హుండీలు ఉంటాయి. ఆ హుండీలో ఏంటంటే ఈ మూటని వేసేయండి, సరిపోతుంది. మీ కోరిక ఖచ్చితంగా తిరుగుతుంది. మీకు వివాహం జరగటం లేదా, మీకు తప్పనిసరిగా ఒక మూడు లేదా నాలుగు నెలల మంచి వివాహం కుదురుతుంది. ఉద్యోగం రావట్లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఉద్యోగం కోసం చేయండి, తప్పనిసరిగా నలభై ఒక్క రోజుల్లో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. వృత్తిపరంగా చేయొచ్చు, ఉద్యోగపరంగా చేయొచ్చు. కోరుకున్న కోరిక తీరటం లేదని బాధపడుతున్నారు కదా, ఆ కోరిక పరంగా అయితే చేయొచ్చు. టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఈ పరిహారాన్ని విధి విధంగా కనుక ఆచరించినట్టయితే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఆ మాకేం జరుగుతుందిలే, మాకేం వస్తుందిలే అనుకుని మనం అంటే ఆచరించినామనుకోండి మనకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. కాబట్టి నిష్ట నియమాలతో చేయండి. ఎందుకంటే మూట కడుతున్నాం కదా, సంకల్పం చెప్తున్నాం కదా, ముడి వేస్తున్నాం కాబట్టి ఆ ముడి ఏంటంటే ఎప్పుడు కూడా విప్పుకోదనమాట. ఎవరైనా విప్పుతేనే కదండి అది అంటే విప్పుకో విప్పుతుంది. లేదంటే నార్మల్గా ఆ ముడి అలాగే ఉంచుతూ అంటే ఉంటుంది. కాబట్టి ముడి వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా తీరుతుంది. ఇందులో అన్నీ కూడా విష్ణువుకు సంబంధించినవన్నమాట. అంటే డబ్బు కూడా లక్ష్మీనారాయణకి ఎంతో ఇష్టకరమైనది, పచ్చకర్పూరం ఆయన ఇష్టంగానే, అలాగే పసుపు కూడా ఆయనకి ఇష్టమైనదే. అలాగే కాకుండా పదకొండు రూపాయల కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, చాలా శుభాలను కలగజేసే వస్తువులు. చాలా వరకు కూడా ఏంటంటే ఇవి అంటే మనం అనుకున్న పనులను అనుకున్న సమయానికి జరిగేలాగా చేసే వస్తువులని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిని ఆచరించాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకటిదేమో మనకు అప్పు తీరిపోతుందండి. అప్పుల నుంచి మనం అంటే మ్యాక్సిమం బయటపడతామండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వెంటనే ఏది కూడా మీరు చేయగానే ఈ రోజు చేయగానే రేపే అయితే మీకు ఫలితాలు రావు. కొంచెం సమయం పడుతుంది కానీ ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక రెండోది వచ్చేసి కోరికల పరంగా అయితేనండి ఖచ్చితంగా కోరిక అనేది తీరిపోతుందన్నమాట. ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలిగి కోరిక అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ పరిహారాలను ఏంటంటే కనుక మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి, నిష్ట నియమాలతో చేయండి. ఈ రోజు ఉపవాసము ఉండండి. ఈ రోజు ఉపవాసము ఉంటే ముప్పై మూడు కోట్ల ఏకాదశిలో ఉపవాసము చేసిన పుణ్యఫలము మీకు కలుగుతుంది. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహము మీకు కలుగుతుంది. విష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి ఏడాది పొడుగునా కూడా మీకు చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము అంటే సంపద ఇవన్నీ కూడా మీ సొంతం అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైన పరిహారాలు. కాబట్టి వీటిని చేయటం వల్ల, ఆచరించటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజుని వదులుకోకుండా చెయ్యండి. సంవత్సరం పొడుగునా ఇక మీకు అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు.